బంగారు తల్లి అని నిహారిక అనటంతో నువ్వు ఇంత ముద్దుగా పిలుస్తున్నావంటే నాతో ఏదో పని చేయించుకుంటున్నావని అర్థమైంది అని శౌర్య అంటుంది. అవును అని నిహారిక అనటంతో ఏం పని చేసి పెట్టాలి అని శౌర్య అడుగుతుంది. మన ఇంట్లో పూజా మందిరం ఉంది కదా, పూజా మందిరంలో చిన్న బాక్స్ ఉంది, అది తీసుకొచ్చి నాకు ఇవ్వాలి అని నిహారిక చెప్తూ ఉంటుంది. అందులో ఏముంది అని శౌర్య అడుగుతూ ఉంటే ముక్కు పుడుకుంది అని నిహారిక చెప్తుంది. అది నీకెందుకు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఒసే ముదురు, నీకు ప్రశ్నలు అవసరమా, మేం చెప్పింది చెయ్యరాదు అని లావణ్య అనటంతో అయితే సరే అని శౌర్య అంటుంది. గుడ్ గర్ల్ అని నిహారిక అనటంతో ఎప్పుడు తిడుతూ ఉంటావు, ఈసారి మాత్రం నన్ను మెచ్చుకుంటున్నావు అని శౌర్య అంటుంది. సరే గాని హాల్లో ఎవరైనా ఉన్నారా అని నిహారిక అడగటంతో ఎవరూ లేరు అని శౌర్య చెప్తుంది. అయితే పదా అని నిహారిక అంటుంది. ఇక నిహారిక, శౌర్య, లావణ్య ఎవరు చూడకుండా పూజా మందిరం దగ్గరకు వెళ్తారు. శౌర్య, అదిగో ఆ పూజా మందిరంలో బాక్స్ కనిపిస్తుంది, ఆ బాక్స్ పైన ముక్కుపుడక కనిపిస్తుంది చూడు అని నిహారిక అంటుంది. కనిపిస్తుంది అని శౌర్య అనటంతో దాన్ని వెళ్ళి తీసుకురా అని నిహారిక చెప్తుంది. సరే అని శౌర్య వెళ్తూ ఉంటుంది. ఇక లావణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. నిహారిక, పిల్లకేమైనా అయితే ఎలా అని లావణ్య అడుగుతూ ఉంటుంది. సెరగేటు ద్వారా పుట్టిన బేబీయే కదా, ఏం కాదులే అని నిహారిక అంటుంది. నువ్వు మరి ఇంత నీచంగా ఆలోచిస్తావా అని లావణ్య అనటంతో నేను అనుకున్నది దక్కటం కోసం నేను ఇలానే చేస్తాను అంతే అని నిహారిక అంటుంది. ఇక శౌర్య పూజా మందిరం దగ్గరకు వెళ్తూ వెనక్కి తిరిగి చూస్తూ ఉంటే వెళ్ళు వెళ్ళు అని నిహారిక, లావణ్య ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇక శౌర్య పూజా మందిరం దగ్గరకు వెళ్తుంది. అప్పుడే వేదవతి వస్తుంది. శౌర్య పూజా మందిరంలో అడుగు పెట్టబోతూ ఉంటే మంటలు వస్తాయి. మంట మంట అని శౌర్య పరిగెత్తుకుంటూ నిహారిక దగ్గరకు వచ్చి నేహా మంటలు వస్తున్నాయి అని చెప్తూ ఉంటుంది. బాలవాక్కు బ్రహ్మవాక్కు అన్నావు, పిల్లల్ని అమ్మవారు ఏం చెయ్యదు, ఆపుదల ఉంటుందన్నావు, ఏంటిది అని లావణ్య అడుగుతూ ఉంటే అదే నాకు కూడా అర్థం కావట్లేదు అని నిహారిక అంటుంది. ఇక ఇదంతా చూసిన వేదవతి నిహారిక అని గట్టిగా అరుస్తుంది. ఇక నిహారిక, లావణ్య ఇద్దరు కూడా ఉలిక్కి పడతారు. వేదవతి నిహారిక లావణ్య దగ్గరకు వస్తుంది. శౌర్యను పూజ మందిరంలోకి ఎందుకు పంపించారు అని వేదవతి నిలదీస్తూ ఉంటుంది. ఇక నిహారిక ఏం మాట్లాడకపోవడంతో శౌర్య నువ్వు రూమ్లోకి వెళ్ళు అని వేదవతి చెప్తుంది. ఏమైంది గ్రాని, ఎందుకంత కోపంగా ఉన్నావు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. నువ్వు లోపలికి వెళ్ళు అని వేదవతి చెప్పడంతో శౌర్య లోపలికి వెళ్తుంది. అత్తయ్య అదేంటంటే అని లావణ్య చెప్తూ ఉంటే మీరిద్దరూ హాల్లోకి రండి అని వేదవతి అంటుంది. అమ్మో, నువ్వు ఏం చేసినా కూడా ఇలానే ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది, ఇప్పుడు ఏం పంచాయతీ జరుగుతుందో ఏంటో అని లావణ్య నిహారికను అంటూ ఉంటుంది. ఇక వేదవతి హాల్లోకి వెళ్ళి అందరూ కూడా కిందికి రండి అని పిలుస్తూ ఉంటుంది. అది చూసిన పెద్దిరాజు ఏం జరిగింది వసంత అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు ఆగండి అని చెప్పి వసంత అంటుంది. ఇక అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏంటి వేద అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు.
మనం ముక్కు పుడక ఇవ్వట్లేదని చెప్పి వీళ్ళు ఎంతటి దారుణానికి ఒడిగట్టారో తెలుసా అని వేదవతి అంటుంది. ఏం చేశారు వేద అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. శౌర్యను పూజా మందిరంలోకి పంపించడానికి ప్రయత్నం చేశారు అని వేదవతి చెప్తుంది. ఆ మాట విని అందరూ కోపంగా నిహారిక లావణ్య వైపు చూస్తూ ఉంటారు. అవునా బంగారం, అమ్మ చెప్పింది నిజమా అని కృష్ణ అడుగుతూ ఉంటాడు. లావణ్య, ముక్కు పుడక విషయంలో నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు అని రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు. మేము చెప్పేది ఒకసారి వినండి. శౌర్య మంచి బుద్ధులు రావాలి, మంచిగా చదువుకోవాలని పూజా మందిరంలోకి వెళ్ళి అమ్మవారికి మొక్కుకోమని చెప్పాను. అమ్మవారి కటాక్షం ఉంటే కనుక శౌర్యకు మంచి బుద్ధులు వస్తాయని అనుకున్నాను అని నిహారిక చెప్తూ ఉంటుంది. అవునవును, నిహారిక చెప్పింది నిజమే. అమ్మవారి కటాక్షం ఉంటే కనుక శౌర్య మారుతుందని అలా చేశాము అని లావణ్య చెప్తూ ఉంటుంది. వాళ్ళు చేసింది మంచి విషయమే కదమ్మా, శౌర్య మారితే అంతే చాలు కదా అని వసంత్ అంటుంది. నిహారిక్కు అంత మంచి బుద్ధ నమ్మబుద్ధి కావట్లేదే అని శ్రీకర్ అంటాడు. మీరిద్దరూ చెప్తుంది నిజమేనని ప్రమాణం చెయ్యండి అని వేదవతి అంటుంది. నిహారిక లావణ్య ఇద్దరు కూడా ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఒట్టు వేయండి అని ప్రసాదరావు అంటాడు. ఒట్టు వేశారా వసంత అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. లేదండి, ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటున్నారు అని వసంత చెప్తుంది. రోజు చూసుకునే మొహాలే కదా, ఒట్టు వేయమను అని వసంతకు పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మీరు ఆగండి అని చెప్పి వసంత అంటుంది. లావణ్య ఒట్టు వెయ్యి అని ప్రసాదరావు అంటాడు. నాకేం తెలీదు, నిహారికతో వేయించుకోండి అని లావణ్య అంటుంది. నిహారిక నువ్వు ఒట్టు వెయ్యి అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఇక నిహారిక టెన్షన్ పడుతూ ఉంటుంది. అదంతా చూసిన ప్రసాదరావు మీరు ముక్కు పుడక కోసమే పూజా మందిరంలోకి శౌర్యను పంపించారని అర్థమవుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. మీరు చేసిన పని వల్ల పిల్లకేమైనా అయితే అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. మీకు కాస్తైనా బుద్ధుందా? వెళ్తే పూజా మందిరంలోకి అమ్మ వెళ్ళాలి, లేకపోతే అవని వెళ్ళాలి, అమ్మ లాంటి జాతకం కల అమ్మాయి వెళ్ళాలి, అంతేకాని శౌర్య వెళ్తే శౌర్యకి ఏదైనా జరిగితే అని శ్రీకర్ అంటాడు. శౌర్య మా పాపే కదా, ముక్కు పుడక ఇస్తాననటంలో మీ అమ్మగారు మాట తప్పటం కరెక్టా అని నిహారిక అంటుంది. నిహారిక అడిగింది కూడా కరెక్టే కదమ్మా అని కృష్ణబాబు అంటాడు. రేపు ఎప్పుడైనా పిల్లను మోసిన తల్లొచ్చి మా బిడ్డను మేము తీసుకెళ్తామంటే అని వేదవతి అడుగుతుంది. అమ్మ అడిగిన దానికి సమాధానం చెప్పండ్రా అని ప్రసాదరావు అంటాడు. అలాంటివేమీ జరగవు అని నిహారిక అంటుంది. ఏంటి ఆధారాలు ఏమైనా ఉన్నాయా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అంత దాకా రాదమ్మా, మేము ఆ రోజు మాట తీసుకున్నాం అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అగ్రిమెంట్ ఏమైనా ఉందా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నిజమేరా, అమ్మ చెప్పింది కూడా కరెక్టే, ఇలాంటి కేసులు చాలానే జరిగాయి, డబ్బుల కోసం ఏ పని చేయటానికైనా ఎవరైనా వెనకాడట్లేదు అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. అంతవరకు రాదని చెప్తున్నాను కదా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. లీగల్గా ఏమైనా నోటిఫికేషన్ ఉందా? రేపటి రోజున ఆ అమ్మాయి మా బిడ్డ అని చెప్పి డబ్బు కోసం మన ఇంటి ముందు ధర్నాలు చేస్తారేమో, ఆ రోజు మనం లీగల్గా ప్రొసీడ్ అవ్వటానికి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఆ రోజు ఏమైనా కాగితాల మీద సంతకాలు పెట్టించుకున్నారా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అమ్మ నాన్న చెప్పింది కూడా కరెక్టే కృష్ణ, డబ్బు కోసం ఈ రోజుల్లో ఎవరు ఎలాంటి పనైనా చేస్తున్నారు అని వసంత చెప్తుంది. మీకు ముక్కు పుడక కావాలంటే గనక మీరు ఎవరి ద్వారా అయితే బిడ్డను కన్నారో వాళ్ళను తీసుకురండి.
భవిష్యత్తులో బిడ్డను ఇచ్చినందుకు మనకి ఎటువంటి ప్రాబ్లం క్రియేట్ చేయనని డాక్యుమెంట్స్ మీద సైన్ చేయించుకుందాము. అప్పుడు వచ్చిన మనిషి మీద నాకు నమ్మకం కలిగితే మంచి రోజు చూసి ముక్కు పుడక ఇవ్వాలా వద్దా అని ఆలోచించి ముక్కు పుడకను నీ చేతులకి ఇస్తాను నిహారిక అని వేదవతి చెప్తుంది. అమ్మ చెప్పింది బాగానే ఉంది కదరా, ఆ సెరగేటు మదర్ని తీసుకొచ్చి సైన్ చేపించండి అని రాధాకృష్ణ అంటాడు. అవును నిహారిక, అత్తయ్య చెప్పింది కరెక్టు, నీకు ఇండైరెక్ట్గా ముక్కు పుడక సొంతం చేసుకోవాలంటే ఇదే మంచి ప్లాన్ అని లావణ్య చెప్తూ ఉంటుంది. అది సెరగేటివ్ మదర్ కాదు, నా అక్రమ సంతానమని మీ అందరికీ తెలిస్తే నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారేమో అని కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి కృష్ణ ఏం మాట్లాడట్లేదు? అత్తయ్య గారు చెప్పింది మంచి పాయింటే కదా, ముక్కు పుడక కావాలంటే ఆ సెరగేటివ్ మదర్ని తీసుకొచ్చి సంతకాలు చేయించుకోండి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని కృష్ణబాబు ఏం మాట్లాడకపోవడంతో సంతకాలు పెట్టించకపోతే ముక్కు పుడక గురించి ఆలోచించడం మానేయండి అని శ్రీకర్ అంటాడు. అప్పటి వరకు ముక్కు పుడక గురించి నన్ను అడగకండి, ఆ గదిలోకి పిల్లల్ని అడ్డు పెట్టుకొని వెళ్ళాలని చూడకండి, అమ్మవారి ఆజ్ఞకు గురి కాకండి. ఆ పూజా మందిరంలోకి అడుగు పెట్టాలంటే నాలాంటి మహర్జాతకం కలిగిన వాళ్ళై ఉండాలి. అప్పటి వరకు పిచ్చి ప్రయత్నాలు చేసి పిల్లల్ని బలి చేసుకోకండి, ఇక వెళ్ళండి అని వేదవతి చెప్తుంది. వేదవతి చెప్తూ ఉంటే అక్షయ్ను చూపిస్తూ ఉంటారు. ఇక అవని ఆఫీస్కి వస్తుంది. శ్రీకర్ పరిగెత్తుకుంటూ అవని దగ్గరికి వెళ్తాడు. అవని గారు, నా ఫోన్ పోయిందండి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అయ్యయ్యో, ఫోన్ ఎలా పోగొట్టుకున్నారండి? మీ ఫోన్ పోతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి కానీ నాకు కంప్లైంట్ ఇస్తున్నారేంటి అని అవని అడుగుతూ ఉంటుంది. అది కాదండి, ఆ ఫోన్ తీసుకున్న అమ్మాయి పెద్ద తిక్కదాల్లా ఉంది, ఏదేదో మాట్లాడి నా ప్రాణాలు తోడేస్తుంది అని శ్రీకర్ చెప్తాడు. అలా ఎలా అంటారండి అని అవని అనటంతో మిమ్మల్ని కాదండి ఆ అమ్మాయిని అని శ్రీకర్ అంటాడు. అదేనండి, ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి కదా అని అవని అంటుంది. అది కాదండి, నా ఫోన్ నాకు ఇవ్వాలంటే నా భార్యతో ఫోన్ మాట్లాడించాలంట, ప్లీజ్ ఏమనుకోకుండా నా భార్య అవనిలాగా ఒక్కసారి ఫోన్ మాట్లాడతారా అని శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటే అలా ఎలా మాట్లాడతానండి, నేను మీ భార్యను కాదని నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు కదా అని అవని అంటుంది. అవన్నీ ఇప్పుడు ఎందుకండి అని శ్రీకర్ అంటాడు. సమయం వచ్చినప్పుడే అన్ని విషయాలు బయట పెట్టాలి అని అవని అంటుంది. ప్లీజ్ అండి, అది నాకు సెంటిమెంట్ ఫోన్, నా భార్య ఇచ్చింది, ప్లీజ్ నా భార్యలాగా మాట్లాడండి అని శ్రీకర్ బతిమలాడుతూ ఉంటాడు. సరే, మీరు ఇంతలా అడుగుతున్నారు కాబట్టి మాట్లాడతాను, ఏ నెంబర్ నుంచి చేయాలి అని అవని అడుగుతూ ఉంటుంది. మీ నెంబర్ నుంచే చేయండి అని శ్రీకర్ చెప్తాడు. ఇక అవని తన ఫోన్ నుంచి శ్రీకర్కు ఫోన్ చేస్తూ ఉంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఈ టింగర్ ఎవరిదో కానీ నాతో ఆడుకుంటుంది అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అదేంటండి అలా అంటున్నారు అని అవని అంటూ ఉంటే మిమ్మల్ని కాదండి ఆ అమ్మాయిని అని శ్రీకర్ అంటాడు. అదే అదే, కానీ ఆడవాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా అని అవని అంటుంది. సరే అండి, మరొకసారి ట్రై చేద్దాము అని శ్రీకర్ చెప్పడంతో సరే మీరు బయలుదేరండి, నాకు వర్క్ ఉంది అని అవని చెప్తుంది.
ఇక శ్రీకర్ వెళ్తూ ఉంటే ఆఫీస్లో పనిచేసే శిరీష శ్రీకర్ని చూసి నవ్వుతూ ఉంటుంది. శ్రీకర్ పరిగెత్తుకుంటూ అవని దగ్గరకు వచ్చి శిరీష నన్ను చూసి నవ్వుతుంది, శిరీష ఏమైనా నా ఫోన్ తీసుకొని ఉంటుందా అని అడుగుతూ ఉంటాడు. ఆ అమ్మాయి కాదులేండి అని అవని అంటుంది. అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నారు అని శ్రీకర్ అంటాడు. మీ ఫోన్ తీసుకొని ఆఫీస్లోకి ఎలా వస్తుందండి, క్యాజువల్గానే చెప్పాను అని అవని చెప్తుంది. సరే అండి అని శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నువ్వు ఈ పని చేస్తావని నాకు తెలుసు బావా, అందుకే నీ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేశాను అని అవని మనసులో అనుకుంటుంది. ఇక నిహారిక ఒంటరిగా కూర్చొని వేదవతి చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే కృష్ణబాబు రూమ్లోకి వెళ్తాడు. ఏం ఆలోచిస్తున్నావు నిహారిక అని అడుగుతూ ఉంటాడు. మీ అమ్మ పెట్టిన కండిషన్ గురించి ఆలోచిస్తున్నా అని నిహారిక చెప్తుంది. నా దగ్గర ఒక ఐడియా ఉంది, చెప్పమంటావా అని కృష్ణబాబు అంటాడు. ఏంటో చెప్పు అని నిహారిక అంటుంది. మనం ఎలాగూ కోమలికి డబ్బులు ఇస్తున్నాం కాబట్టి కోమలికి విషయం చెప్పి సరగేటివ్ మదర్ అని చెప్పి తీసుకొచ్చి డాక్యుమెంట్స్ మీద సంతకాలు చేపిద్దామా అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. మరి ఆ విషయం ఇప్పుడు చెప్తున్నావేంటి, ఇందాకలే చెప్పలేదేంటి అని నిహారిక అడుగుతూ ఉంటుంది. బాగా ఆలోచించుకోవాలి కదా అని కృష్ణబాబు అంటాడు. ఈ గ్యాప్లో ఆలోచించుకున్నావు అనమాట అని నిహారిక అంటుంది. మరి అంతే కదా అని కృష్ణబాబు అంటాడు. రా వెళ్ళి కోమలికి విషయం చెప్పి సంతకాలు పెట్టిద్దాం, అప్పుడు ముక్కు పుడక మన సొంతం అవుతుంది అని కృష్ణబాబు నిహారికను లాక్కొని వెళ్తూ ఉంటే నిహారిక కదలకుండా అక్కడే నుంచుంటుంది. ఏమైంది నీకు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఇక నిహారిక కత్తి తీసుకొచ్చి కృష్ణబాబు పొట్టలో పొడి చేస్తుంది. ఇక కృష్ణబాబు అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి గురి తప్పిందనుకుంటున్నావా? కాదు, తప్పించాను. ఏంటి నీ స్కెచ్? ఆ కోమల్ని ఇంటికి తీసుకొచ్చి సరగేటివ్ మదర్ కాదు నీ కొడుకు నేను సంసారం చేస్తే శౌర్య పుట్టిందని చెప్పిందే అనుకో, నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసి ఆ కోమలితో సంసారం చేద్దామనుకుంటున్నావా? పిచ్చి పిచ్చి స్కెచ్లు వేసావనుకో చస్తావు అని నిహారిక కృష్ణబాబు గొంతుపై కత్తి పెడుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.